నమస్కారం ఆనంద్ బాబు.
నమస్కారం శాస్త్రి గారు, బాగున్నారా?
బాగానే ఉన్నాను నాయన. ఎక్కడికి వెళుతున్నావని అడగకూడదు, కాకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాకు తెలియదు కాబట్టి ఎక్కడికి వెళ్తున్నావు?
కాలేజ్కి వెళ్తున్నాను.
కాలేజీకేనా? కాలేజీ పేరు చెప్పి ఎక్కడైనా గర్ల్ ఫ్రెండ్స్ అది నువ్వు
అబ్బబ్బా, అలాంటిదేం లేదండి.
ఏమైనా ఉంటే నా చెవిలో పడాయి, నేను మీ నాన్నగారి చెవిలో పడేస్తా.
ఇలా ఉన్నవి లేనివి కల్పించి చెప్తే మీకు వినడానికి చెవులుండవు. జాగ్రత్త.
ఓహో, మంచి గిఫ్టే ఇచ్చాడు కుర్రోడు. నమస్కారం అండి రాఘవయ్య గారు.
రండి శాస్త్రి గారు, కూర్చోండి.
నేను ఎక్కడున్నాడా?
బాగున్నారా శాస్త్రి గారు?
అమ్మా,
బాగున్నాడు కనుక ఆయన ఇక్కడికి వచ్చాడు, లేకపోతే ఆయన చూడటానికి మనం వెళ్ళేవాళ్ళం కదా.
ఓ
ఏమిటి, ఏదైనా పని మీద వచ్చారా?
పనంటే ఏం లేదనుకోండి.
అయితే బయలుదేరండి, ఇంకెందుకు?
నువ్వుండు, ఆయన చెప్పని.
అయ్యా, సుబ్రహ్మణ్యం గారికి నేనంటే చాలా చులకన భావం ఉన్నట్టుంది. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తమకు తెలుసు కదా. మా తాతగారు 1000 పెళ్లిళ్ళు చేశారు, మా నాన్నగారు 900 పెళ్లిళ్ళు చేశారు, నేను 1000 నిశ్చితార్థాలు 500 వివాహాలు చేశాను.
ఆహా, 1000 నిశ్చితార్థాలు 500 వివాహాలు అయితే మరి బ్యాలెన్స్ 500?
అబ్బా, ఈ లాజికల్కేం లోపం లేదు. అయ్యా, నాకు తెలియకడుగుతాను, రాజకీయ నాయకులు, మంత్రులు ప్రతి చోట ఒక రాయి వేసి శంకుస్థాపనలు చేస్తున్నారు. రాయి వేసిన ప్రతి చోటను ప్రాజెక్టులు, ఫ్యాక్టరీలు కట్టించేస్తున్నారా? ఏ ఆ విషయం వాళ్ళు అడగరే. లోకువండి, మేమంటే లోకువా, మా కర్మ.